ఏ వ్రతం ఏ నోము చేసినా పురుషునికి ఎడం వేపున స్త్రీని కూర్చోబెడతారమ్మా అది ఎంత గొప్ప సంప్రదాయమో తెలిసా మన ఇష్టం వచ్చినట్టు కూర్చోకూడదు కుడివైపు కూర్చుంటే తల్లి అవుతుంది ఎడంవైపు కూర్చుంటేనే భార్య ఎందుకని దానికి లెక్క ఉంది పూర్ణ స్వరూపం పురుషుడు సున్నా పురుషుడు అంటే శూన్యం లేదు సున్నా ఓ సున్నా వేయండి కాగితం మీద సున్నాకి కుడివైపున మీరు అంకి వేయండి సున్నా ఒకటి సున్నా ఒకటి రెండు రూపాయలను రాయండి చెక్కు రాయండి సున్నా పన్నెండు సున్నా ఒకటి రెండు అనాలి సున్నా పన్నెండు అంటే ఒప్పుకోరు జీరో తర్వాత వన్ టూ అనవలసింది జీరో ట్వెల్వ్ అంటే కుదరదు ఎక్కడ సున్నా తర్వాత ఒకటి రెండు వేసి పన్నెండు రూపాయలు ఇమ్మనండి బ్యాంకు వాళ్ళు ఇవ్వరు నువ్వు సున్నా ఇసే ముందట అంతే సున్నాకి కుడివైపున అంకెలు ఎన్ని వేసినా వృద్ధి జందవు శూన్యం అదే సున్నాకి ఎడమి వేపున ఒకటి వేయండి పది రూపాయలు అయింది రెండు వేయండి రెండు వందల పది అయింది మూడు వేయండి మూడు వేల రెండు వందల పదిహేను ఇలా మీరు ఎడంవేపున అంకెలు వేసుకుంటూ పోయిన కొద్దీ వృద్ధి చెందుతుంది అంటే స్త్రీ అంటే వృద్ధి ఆవిడ ఎడం ఉంటేనే సంసారం వృద్ధం